జీవులు ప్రత్యుత్పత్తి ఎలా జరుపుతాయి? వెరీ వెరీ ఇంపార్టెంట్ లెసన్ అండి ఇది టెన్త్ క్లాస్ న్యూ సిలబస్లో. ముందుగా మనం ప్రత్యుత్పత్తి అంటే ఏంటో చూద్దాం. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రత్యుత్పత్తి ప్రతి పదం ఇంపార్టెంట్ అండి డిఎస్సికి. ప్రత్యుత్పత్తి ఒక జీవి ఒక జీవి తమలాంటి మరో తరం పిల్ల జీవులను పిల్ల జీవులను ఉత్పత్తి చేసే ప్రక్రియ ఉత్పత్తి చేసే ప్రక్రియ. కరెక్ట్గా చూడండి, ఒక జీవి తనలాంటి జీవులను ఉత్పత్తి చేసే ప్రక్రియ లేదా మరో తరం పిల్ల జీవులు. ఒక జీవి తమలాంటి పిల్ల జీవులను ఉత్పత్తి చేసే ప్రక్రియనే ప్రత్యుత్పత్తి అంటారు. అంటే ఇక్కడ అర్థం, ఏ అనే జీవి నుండి ఏ అనే జీవి వస్తుందండి. దాని అర్థం అది. ఏ అనే జీవి నుండి ఏ అనే జీవి వస్తుంది, అదే ప్రత్యుత్పత్తి. బి నుంచి బి, కుక్క నుంచి కుక్క, నక్క నుంచి నక్క, అలా తమలాంటి జీవులను ఉత్పత్తి చేసే ప్రక్రియ ప్రత్యుత్పత్తి. క్లియర్ కదండి? మనం ముందు వీడియోలో చెప్పినట్టుగా, అంటే పోషణలో చెప్పినట్టుగా జీవక్రియల లెసన్ ఉంది, అందులో చెప్పినట్టుగా ఒక జీవి తన జీవితాన్ని కొనసాగించాలంటే పోషణ, శ్వాసక్రియ, విసర్జన వంటి జీవక్రియలు అవసరమైనట్టు ప్రత్యుత్పత్తి అవసరం లేదు. ఇక్కడ ఇండైరెక్ట్గా ఏమంటున్నాడంటే ప్రత్యుత్పత్తి అనేది జీవక్రియ కాదు అంటున్నాడు. దాని అర్థం అదండి. క్లియర్ కదండి? మనకు ఫస్ట్ ఇక్కడ ప్రత్యుత్పత్తి చెప్పే ముందు వైవిధ్యం అంటే ఇచ్చిన టెక్స్ట్ బుక్లో కరెక్ట్గా చూడండి. వైవిధ్యం వైవిధ్యం అంటే తెలియాలంటే ముందు మనకి అనువంశికత అంటే ఏంటో కూడా తెలియాలండి. కరెక్ట్గా చూడండి, అనువంశికత. అనువంశికత అంటే తల్లిదండ్రుల లక్షణాలు సేమ్ పిల్లలకి రావడం అనువంశికత. వైవిధ్యం అంటే తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకి రాకపోవడం వైవిధ్యం. అంటే సింపుల్ అండి, మనందరం కూడా ఒకే కణం నుంచి మన జీవితాన్ని ప్రారంభిస్తాం. కాన్సెప్ట్ చూడండి చెప్పే పాయింట్లు. అందరూ ఒకే కణం నుంచి జీవితాన్ని ప్రారంభిస్తాం. ఆ కణం పేరు సంయుక్త బీజం. ఈ సంయుక్త బీజం కణ విభజన చెంది, అది సమ విభజన అండి యాక్చువల్గా అయితే, సమ విభజన చెంది రెండు పిల్ల కణాలను ఏర్పరుస్తుంది. రెండు పిల్ల కణాలను ఏర్పరుస్తుంది. ఈ రెండు పిల్ల కణాలు మరలా సమవిభజన చెంది మళ్ళీ నాలుగు పిల్ల కణాలుగా మారుతుంది. చిట్ట చివరిగా సంయుక్త బీజం నుంచి పిండం ఏర్పడి చివరిగా పిండము నుంచి జీవి వస్తుందండి.
అయితే కాన్సెప్ట్ చూడండి. సంయుక్త బీజం ఒక కణం, సమవిభజన చెంది పిండం ఏర్పడింది, పిండం నుంచి కొత్త జీవి వస్తుంది అన్నాం. మరి జీవిలో అనేక రకాల కణాలు ఉంటాయి, అనేక రకాల కణాలు ఉంటాయి. ఈ కణాలన్నీ ఈ సంయుక్త బీజం అనే ఒక కణం నుంచే ఏర్పడ్డాయి. కానీ కణాలలో ఆకారాల్లో విధుల్లో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. నాడీకణం ఒక ఆకారంలో ఉంటుంది, శుక్రకణం ఒక ఆకారంలో ఉంటుంది, ఎర్ర రక్త కణం ఒక ఆకారంలో ఉంటుంది, కండర కణం ఒక ఆకారంలో ఉంటుంది. అంటే ఇక్కడ ఒక కణం నుంచి కణ విభజన ద్వారా వచ్చిన కణాల్లో ఆకారాల్లో మార్పు వచ్చింది. ఆ మార్పును ఏమంటామంటే ఇక్కడ వైవిధ్యం. ఒకే తల్లిదండ్రులకి జన్మించిన పిల్లల్లో ఇద్దరు పిల్లలు ఒకేలా ఉండరు, అంటే చిన్న వేరియేషన్ కనబడింది, దాన్నే వైవిధ్యం అంటారండి. సింపుల్ చెప్పాలంటే వివిధ దేహ ఆకృతులు కలిగిన ఒకే దేహాకృతి కలిగిన ఒక నిర్మాణం ఏర్పడడం అనేది ప్రత్యుత్పత్తిలో ప్రాథమిక సంఘటన. అంటే దేహ ఆకృతి అంటే అర్థం ప్రతి మనిషి రెండు కాళ్ళు, రెండు కళ్ళు, ముక్కు, ముప్పై రెండు దంతాలు అలాగే మామూలుగా ఉంటాయి. కానీ వాటిలో చిన్న వేరియేషన్ ఉంటుందని చెప్తున్నాడు. క్లియర్ కదండి? ఈ వేరియేషన్కి కారణం చాలా సింపుల్ అండి. డిఎన్ఏలో డిఎన్ఏలో ఉత్పరివర్తనం జరగడం. పదాలు కరెక్ట్గా చూడండి. ఉత్పరివర్తనం అనే పదం ఇవ్వలేదు కానీ మనకి డిఎన్ఏలో రసాయన మార్పులు జరగడం అన్నాడు. డిఎన్ఏలో రసాయన మార్పులు జరగడం. చిన్న చిన్న పాయింట్లు వస్తే అలా చూడండి. డిఎన్ఏ నకల్లో ఏర్పడడంలో చిన్న వైవిధ్యం వస్తుంది. నకల్లో అంటే కాపీస్. సింపుల్ అండి, సింపుల్గా అర్థం చేసుకోండి. ఇది ఒక సంయుక్త బీజం, ఒక కణం, దాని నుంచి రెండు కణాలు వచ్చాయి. క్లియర్ కదండి? ప్రతి కణ కేంద్రకంలో, ఇది కేంద్రకం అండి, కాన్సెప్ట్ వినాలి. ఇది కేంద్రకం. ప్రతి కణ కేంద్రకంలో డిఎన్ఏ ఉంటుందండి. డిఎన్ఏ అంటే డిఆక్సిరైబో న్యూక్లిక్ ఆమ్లం, డిఎన్ఏ ఉంటుంది. ఈ డిఎన్ఏలో జన్యు సమాచారం అనేది ఉంటుందండి. డిఎన్ఏ రూపంలో జన్యు సమాచారం అనేది ఉంటుంది. ఇదే తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు తీసుకొస్తుంది. ఇండైరెక్ట్గా చెప్పాలంటే జన్యువులు. క్లియర్ కదండి? లక్షణాలు నిర్ధారించే జన్యు సమాచారం డిఎన్ఏలో ఉంది. డిఎన్ఏ కణ కేంద్రకంలో ఉంటుంది. అంటే కణ కేంద్రకంలో డైరెక్ట్గా ఉండదండి. యాక్చువల్గా కేంద్రకములో యాక్చువల్గా క్రోమోజోములు అనే నిర్మాణాలు ఉంటాయండి. కాన్సెప్ట్ చూడండి. కేంద్రకములో క్రోమోజోములు అనే నిర్మాణాలు ఉంటాయి. ఆ క్రోమోజోముల్లో జన్యు సమాచారం డిఎన్ఏ రూపంలో ఉంటుంది. క్లియర్ కదండి? కాన్సెప్ట్ చూడండి. ఏదైనా ఒక జీవికి ఏదైనా ఒక జీవికి దేహ ఆకృతి రావాలంటే దేహ ఆకృతి కారణము ప్రోటీన్లు అండి.
ప్రోటీన్లు అనేవి కారణం. ఈ ప్రోటీన్ల వల్లే శరీర నిర్మాణం ఏర్పడుతుంది యాక్చువల్గా. అయితే ఇటువంటి ప్రోటీన్లకు కావలసిన సమాచారాన్ని అందించే వనరు ఎవరంటే డిఎన్ఏ. అంటే ప్రోటీన్లు తయారీకి కావలసిన సమాచారాన్ని ఎవరు అందిస్తారండి? డిఎన్ఏ. ఈ డిఎన్ఏ సమాచారంలో ఏదైనా మార్పు వచ్చిందనుకోండి, సింపుల్ అండి, డిఎన్ఏలో మార్పు వచ్చిందనుకోండి, ఈ డిఎన్ఏలో వచ్చే మార్పు పేరే ఇండైరెక్ట్గా ఉత్పరివర్తనం. అదండి కాన్సెప్ట్ అర్థమై ఉంటుంది. డిఎన్ఏలో మార్పు వచ్చిందనుకోండి, దాన్ని ఉత్పరివర్తనం అంటారు. ఈ మార్పుల వల్ల ప్రోటీన్లు ఆకారాల్లో మార్పులు వచ్చి వివిధ ఆకృతి గల కణాలు లేదా వివిధ ఆకృతి గల జీవులు ఏర్పడతాయి, దాన్నే వైవిధ్యం అంటారు సింపుల్గా చెప్పాలంటే. క్లియర్ కదండి? ప్రత్యుత్పత్తి జరిపే కణములో, ప్రత్యుత్పత్తి జరిపే కణం సంయుక్త బీజం అనుకోండి, ప్రత్యుత్పత్తి జరిపే కణం అదే శుక్రకణం లేదా అండమైనా పర్వాలేదు, ఆ రెండు కలిస్తే ప్రత్యుత్పత్తి యాక్చువల్గా అంటే ఫలదీకరణ అంటారు. ప్రత్యుత్పత్తి జరిపే కణములో డిఎన్ఏ నకళ్ళు ఏర్పడడం అనేది ఒక దశ. డిఎన్ఏ నకళ్ళు, డిఎన్ఏ నకళ్ళు అంటే అర్థం డిఎన్ఏ కాపీస్ అండి. మరి ఈ కణం కణ విభజన చెంది రెండు పిల్ల కణాలను ఏర్పరుస్తుంది అన్నాం. అయితే ఇక్కడ కణం విభజన చెందినప్పుడు లోపల ఉండే డిఎన్ఏ కూడా విభజన చెందాలి. ఈ డిఎన్ఏ విభజన అనేది ప్రతికృతి ద్వారా జరుగుతుంది. ప్రతి పాయింట్ ఇంపార్టెంట్. డిఎన్ఏ ప్రతికృతి చెంది డిఎన్ఏ నకలు ఏర్పడతాయి రెండు. సింపుల్గా చూడండి, కాన్సెప్ట్ కరెక్ట్గా చూడండి అమ్మా. ఇది డిఎన్ఏ ఇప్పుడు ప్రతికృతి చెందిందండి. ప్రతికృతి చెంది ఇక్కడ వేస్తాను చూడండి, డిఎన్ఏ ప్రతికృతి చెంది ఆ రెండు పిల్ల డిఎన్ఏ ముక్కలు ఏర్పడ్డాయి. రెండు పిల్ల డిఎన్ఏలు, ఇవే డిఎన్ఏ నకళ్ళు కాపీస్ అండి. ఈ రెండు ఒకే విధంగా ఉంటాయి, కానీ వీటిలో చిన్న సమాచారంలో చిన్న మార్పు జరగడం వల్ల వైవిధ్యాలు ఏర్పడతాయి. వైవిధ్యాలు ఏర్పడి రెండు డిఎన్ఏలు రెండు పిల్ల కణాల్లోకి వచ్చాయి. ఈ ఒకే విధంగా ఉన్నప్పటికీ ఒకే పోలికలతో ఉండవు. అలా ఒకే పోలికలతో రాకపోవడమే ఏంటి ఇక్కడ వైవిధ్యం. ఈ వైవిధ్యం అనేది జీవ పరిణామానికి దారితీస్తుంది. జీవులు ఏ విధంగా పరిణామం చెందాయో దేనివల్ల అంటే చెప్తాం వైవిధ్యం వల్ల. అంటే పూర్వము అన్ని జీవులు ఒకే జీవు నుంచి ఏర్పడ్డాయి అంటారు యాక్చువల్ సైంటిస్టులు, అదే జీవ పరిణామం. తర్వాత ఫ్యూచర్లో అలాగా వైవిధ్యం ఏర్పడుతూ కొత్త రకం జీవులు ఉత్పత్తి చెందాయి అంటారు. మనలో వివిధ రకాల కణాలు ఏర్పడాలంటే వైవిధ్యం అవసరం. వైవిధ్యానికి ప్రధానమైన కారణం ప్రోటీన్ల నిర్మాణంలో తేడా. ప్రోటీన్ నిర్మాణానికి కావాల్సిన సమాచారం డిఎన్ఏలో ఉంటుంది. డిఎన్ఏలో ప్రతికృతి జరిగినప్పుడు రెండు పిల్ల డిఎన్ఏలు ఏర్పడితే అవే డిఎన్ఏ నకళ్ళు. ఆ పిల్ల డిఎన్ఏలో ఏదైనా ఉత్పరివర్తన మార్పు జరిగితే వైవిధ్యాలు ఏర్పడి రెండు వైవిధ్యమైన పిల్ల కణాలు ఏర్పడతాయి. క్లియర్ కదండి? ఇది ప్రత్యుత్పత్తిలో వైవిధ్యం కోసం. అయితే ఇటువంటి వైవిధ్యం యొక్క ప్రాముఖ్యత ఏంటి చూడండి ఒకసారి.
వైవిధ్యం యొక్క ప్రాముఖ్యత డైరెక్ట్గా పాయింట్ చెప్తున్నాను. ముందు జాతుల సంఖ్యకు స్థిరత్వం. వైవిధ్యం యొక్క ప్రాముఖ్యత జాతుల సంఖ్య స్థిరత్వం. వివిధ రకాల ఆవాసాల్లో పెరిగే వివిధ రకాల జాతులు ఉంటాయి. వివిధ రకాల ఆవాసాలు నిచ్చండి, నిచ్ తెలిసిందే పదము. ఆవరణ వ్యవస్థల్లో వివిధ ఆవాసాలు, వివిధ నిచ్చుల్లో పెరిగే వివిధ రకాల జీవులు ఉంటాయి. మరి కొన్ని సందర్భాలలో జనాభా నియంత్రణ లేని కారణంగా ఈ నిచ్చులో ఏదైనా అడ్డంకులు ఏర్పడ్డాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఉల్కల ఢీకొనడం, నీటి మట్టం పెరగడం, భూతాపం అండి. అవన్నీ ఎందుకు ఒకే ఒక పాయింట్ గుర్తు గుర్తుపెట్టుకోండి. గ్లోబల్ వార్మింగ్, గ్లోబల్ వార్మింగ్ జరిగింది అనుకోండి, భూతాపం. ఫర్ ఎగ్జాంపుల్ సమశీతోష్ణ మండలాల్లో పెరిగే బ్యాక్టీరియాలు ఒక నిచ్చులో ఉన్నాయి. సమశీతోష్ణ మండలంలో పెరిగే బ్యాక్టీరియాల గుంపు ఉందండి. ఈ బ్యాక్టీరియాలన్నీ ఒకే కణ నిర్మాణంతో ఉన్నాయనుకోండి. ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ వచ్చినప్పుడు ఆ గ్లోబల్ వార్మింగ్ తట్టుకోలేక బ్యాక్టీరియాలన్నీ చనిపోతాయి యాక్చువల్గా. లేదు బ్యాక్టీరియాల సంతానం ఏర్పడినప్పుడు వైవిధ్యాలు ఏర్పడి అనుకోండి. వైవిధ్యాలు ఏర్పడినప్పుడు ఒక రెండు రకాల బ్యాక్టీరియాలు ఏర్పడ్డాయి అనుకోండి. ఏ రకం బ్యాక్టీరియాలు, బి రకం బ్యాక్టీరియాలు ఏర్పడ్డాయి. దేని వలన? వైవిధ్యం వలన. వైవిధ్యాలు జరగడం వలన ఏర్పడినప్పుడు ఏ రకం బ్యాక్టీరియాలు గ్లోబల్ వార్మింగ్ తట్టుకోలేవు, బి రకం బ్యాక్టీరియాలు గ్లోబల్ వార్మింగ్ తట్టుకుంటాయి. అంటే వైవిధ్యం వల్ల ఏమైంది, అక్కడ గ్లోబల్ వార్మింగ్ వచ్చినా ఆ సమశీతోష్ణ నిచ్చు సమశీతోష్ణ ఆవరణ వ్యవస్థలో కొన్ని బ్యాక్టీరియాలు మాత్రమే చనిపోతాయి, మిగతా బ్యాక్టీరియాలు అనేవి సజీవంగా ఉంటాయి. ఇది వైవిధ్యం యొక్క ప్రధానమైన ప్రాముఖ్యత. Very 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 important point అండి. క్లియర్ కదండి? ఇక్కడ వరకు మీకు అర్థమై ఉంటుంది. క్లియర్? ఇప్పుడు మనం ప్రత్యుత్పత్తి, జీవులలో ప్రత్యుత్పత్తి పద్ధతుల గురించి ఇప్పుడు ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. చూడండి ఒకసారి ప్రత్యుత్పత్తి పద్ధతులు. ప్రత్యుత్పత్తి పద్ధతులు జీవులలో ప్రధానంగా రెండు రకాల ప్రత్యుత్పత్తి పద్ధతులు ఉంటాయండి. ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండవది లైంగిక ప్రత్యుత్పత్తి అండి. రెండవది లైంగిక ప్రత్యుత్పత్తి.
అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒక జనక జీవి మాత్రమే పాల్గొంటుందండి. చూడండి ఇంపార్టెంట్, ఒక జనక జీవి మాత్రమే పాల్గొనే ప్రత్యుత్పత్తి అలైంగిక. రెండు జనక జీవుల ప్రమేయంతో జరిగేదే లైంగిక ప్రత్యుత్పత్తి. ఫస్ట్ మనం ఫస్ట్ మనం అలైంగిక ప్రత్యుత్పత్తి కోసం డిస్కస్ చేద్దాం. అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒక జనక జీవి పాల్గొంటుంది. Very very important. ఇటువంటి అలైంగిక ప్రత్యుత్పత్తి రకరకాలుగా జరుగుతుందండి. అదేంటో మనకిచ్చిన లిస్టు మొత్తం ముందు ఒకసారి చూద్దాం. ఒకటి విచ్చిత్తి అండి. జీవులలో అలైంగిక ప్రత్యుత్పత్తి రకాలు. విచ్చిత్తి జీవుల్లో, అది మొక్క జంతువు కాదు, మొక్కవని జంతువు అవని, అది గుర్తుపెట్టుకోండి. ఒకటి విచ్చిత్తి అండి. సెకండ్ వన్ మొక్కలవ్వడం, మొక్కలవ్వడం. థర్డ్ వన్ పునరుత్పత్తి, పునరుత్పత్తి. నెక్స్ట్ అది మొగ్గ తొడగడం, మొగ్గ తొడగడం. నెక్స్ట్ శాఖీయ ప్రత్యుత్పత్తి. ఇవన్నీ కూడా అలైంగిక ప్రత్యుత్పత్తి అండి. అది మొక్కలవని జంతువని మనకి తెలియదు, జీవుల్లో అని అర్థం. నెక్స్ట్ది కణజాల వర్ధనం. నెక్స్ట్ అది సిద్ధ బీజాలు ఏర్పడుట, సిద్ధ బీజాలు ఏర్పడుట. ఇదండి టోటల్గా అలైంగిక ప్రత్యుత్పత్తి. చూద్దాం ఒక్కొక్క దానికోసం. ఫస్ట్ మనం విచ్చిత్తి గురించి డిస్కస్ చేద్దామండి. విచ్చిత్తి క్లియర్ కదండి. విచ్చిత్తి అనేది ఎక్కువగా ఏకకణ జీవుల్లో జరుగుతుందండి. ఏకకణ జీవుల్లో జరుగుతుంది. ఏకకణ జీవులకు ఉదాహరణ అమీబా, బ్యాక్టీరియా, ప్రోటోజో వర్గపు జీవులు ఉన్నాయండి. లీస్మానియా, ప్లాస్మోడియం అనే జీవులు ఉన్నాయి. వాటిలో జరుగుతుంది విచ్చిత్తి. విచ్చిత్తిలో కరెక్ట్గా చూడండి, కణ విభజన, కణ విభజన లేదా విచ్చిత్తి ద్వారా, విచ్చిత్తి అంటే రెండు ముక్కలు అవ్వడం, కణం విభజన, కణం విభజన చేసి రెండు ముక్కలు లేదా అనేక ముక్కలు అవ్వడం, విచ్చిత్తి ద్వారా కొత్త పిల్ల జీవులు ఏర్పడతాయండి. అయితే ఇటువంటి కణ విభజన లేదా విచ్చిత్తి అనేది ప్రధానముగా రెండు రకాలండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఒకటి ద్విధా విచ్చిత్తి, ద్విధా విచ్చిత్తి. సెకండ్ వన్ బహుధా విచ్చిత్తి. ఒక కణం రెండు లేదా అంతకంటే ఎక్కువగా కణ విభజన లేదా విచ్ఛిత్తి చెందడం వల్ల కొత్త జీవులు ఏర్పడతాయి, అదే విచ్ఛిత్తి. ద్విధా విచ్ఛిత్తి అంటే ఒక కణం విభజన చెంది, ఒక ఏకకణం విభజన చెంది రెండు పిల్ల జీవులు ఏర్పడతాయి, అది ద్విధా విచ్ఛిత్తి. బహుధా విచ్ఛిత్తిలో ఏకకాలంలో ఒక కణము నుంచి అనేక పిల్ల జీవులు అనేవి ఏర్పడితే అది బహుధా విచ్ఛిత్తి. క్లియర్ కదండి? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ద్విధా విచ్ఛిత్తికి ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ పైన రాస్తున్న ద్విధా విచ్ఛిత్తికి ఎగ్జాంపుల్ అమీబా, అదేవిధంగా బ్యాక్టీరియా, అదేవిధంగా లీస్మానియా. లీస్మానియా ఇక్కడ అమీబా, లీస్మానియా ఈ రెండు కూడా ప్రోటోజోవా వర్గపు జీవులు. సింపుల్గా చెప్పాలంటే ద్విధా విచ్ఛిత్తి లేదా విచ్ఛిత్తి అనేది ఏకకణ జీవులైన ప్రోటోజోవా వర్గపు జీవులు బ్యాక్టీరియాల్లో జరుగుతుంది. ద్విధా విచ్ఛిత్తికి ఉదాహరణ అమీబా, లీస్మానియా. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ ఉందండి. ఒక అమీబా ఉంది. అమీబా అమీబా ద్విధా విచ్ఛిత్తి చెందినప్పుడు ఏ తలంలోనైనా ద్విధా విచ్ఛిత్తి చెందిపోయి రెండు పిల్ల అమీబాలుగా మారిపోతుంది. ఏ తలంలోనైనా విచ్ఛిత్తి ప్రారంభమవచ్చు దీనికి. కానీ లీస్మానియా అనే జీవి చూడండి, లీస్మానియా అనే జీవికి ఒకవైపు కొరడా వంటి భాగం ఉంటుంది, కొరడా వంటి భాగం ఉంటుంది లీస్మానియాలో. కాబట్టి ఒక నిర్దిష్ట స్థలం వద్ద, నిర్దిష్ట తలం నిర్దిష్ట తలం వద్ద మాత్రమే ద్విధా విచ్ఛిత్తి జరుపుకుంటుంది. అంటే ఏ తలం నుండి అయినా ద్విధా విచ్ఛిత్తి జరిపే జీవి అమీబా ఒక నిర్దిష్ట స్థలం నిర్దిష్ట తలం ద్వారా మాత్రమే ద్విధా విచ్ఛిత్తి ప్రారంభమైతే అది లీస్మానియా జీవి. అటువంటి లీస్మానియా వలన ఒక వ్యాధి వస్తుందండి. ఇక్కడ రాస్తున్న చాలా ఇంపార్టెంట్, లీస్మానియా వలన వచ్చే వ్యాధి కాలా ఆజార్. కాలేయం క్లోమంపై ఇది ప్రభావం చూపుతుందండి. కాలా ఆజార్ అనే ఒక వ్యాధికి కారణం లీస్మానియా అనే ప్రోటోజోవా వర్గపు జీవి. క్లియర్ కదండి? బహుధా విచ్ఛిత్తి, బహుధా విచ్ఛిత్తి ఉంది. ఈ బహుధా విచ్ఛిత్తికి ఉదాహరణ ప్లాస్మోడియం. ఇది కూడా ప్రోటోజోవా వర్గానికి చెందిన జీవే. ఈ ప్లాస్మోడియం వల్ల మలేరియా వ్యాధి వస్తుంది. టోటల్ టెక్స్ట్ బుక్ పాయింట్లు మాత్రమే చెప్పాను నేను. ప్లాస్మోడియం వలన మలేరియా వ్యాధి వస్తుంది. ఇప్పుడు వరకు నేను విచ్ఛిత్తి కోసం చెప్పానండి, ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ముక్కలు అవ్వడం అండి. చూడండి, సాపేక్షముగా సరళమైన బహుకణ జీవుల్లో జరుగుతుంది. చిన్న ఇంపార్టెంట్ ఇది, సరళమైన బహుకణ జీవులలో జరుగుతుంది. ఈ సరళమైన బహుకణ జీవులు చిన్న ముక్కలైపోతే ప్రతి ముక్క కొత్త జీవిగా మారుతుంది. ఎగ్జాంపుల్ ఇంపార్టెంట్ అండి, స్పైరోగైరా.
స్పైరోగైరా అనేది ఒక శైవలం. ఈ శైవలంలో అలైంగిక ప్రత్యుత్పత్తి మొక్కలవ్వడం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, పునరుత్పత్తి. ఇది ప్రత్యుత్పత్తి ప్రక్రియ అనకూడదు, కానీ అన్ని జీవులు ఛేదనాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకో, మొక్కలవ్వడాలు దాని ద్వారా. కాన్సెప్ట్ చూడండి, పునరుత్పత్తి అంటే అర్థము పూర్తిగా విభేదనం చెందిన జీవుల్లో జరుగుతుంది. పూర్తిగా విభేదనం చెందిన బహుకణ జీవుల్లో జరుగును. అవండి మొక్కలవ్వడమో సరళమైన బహుకణ జీవులు. ఇది పూర్తి విభేదనం అంటే సరళమైన బహుకణ జీవులు ఉంటుందండి, వేరు కాండపత్రం భేదం ఉండదు. ఇక్కడ మాత్రం ఈ జీవుల్లో తల కొద్దిగా మొండిమైన భేదాలు ఉంటాయండి. కాన్సెప్ట్ చూడాలి ఇక్కడ. పూర్తిగా విభజించిన బహుకణ జీవులలో తమ శరీర ఖండాల నుండి, చూడండి ఒక్కసారి, తమ శరీర ఖండాల నుండి చిన్న చిన్న ముక్కలైపోతే ఈ ఖండాలు ప్రతి ముక్క కొత్త జీవిగా మారిపోతుంది. దీన్నే పునరుత్పత్తి అంటారు. రెండు సేమ్ అండి. ఇది సరళమైన జీవుల్లో జరుగుతుంది, ఇది పూర్తిగా విభేదనం చెందిన జీవుల్లో జరుగుతుంది. దీనికి ఉదాహరణ హైడ్రా, అదేవిధంగా ప్లనేరియా. హైడ్రా, ప్లనేరియా అనేవి జంతువులు, స్పైరోగైరా మొక్క. మనం చెప్తున్నది జీవులలో ప్రత్యుత్పత్తి అండి. మొక్కలు జంతువులు వేరియేషన్ లేదు ఇక్కడ న్యూ సిలబస్లో. జీవులలో సింపుల్ పునరుత్పత్తికి ఎగ్జాంపుల్ హైడ్రా, ప్లనేరియా. మొక్కలు అవ్వడానికి ఎగ్జాంపుల్ స్పైరోగైరా. చాలా ఇంపార్టెంట్ పాయింట్లు ఇవి. నెక్స్ట్ మొగ్గ తొడగడం. ఈ మొగ్గ తొడగడంకే ఇంకొక పేరు కోరకీ భవనం అండి. మొగ్గ తొడగడానికి ఇంకొక పేరు ఏంటంటే కోరకీ భవనం. చూడండి కరెక్ట్గా, కొన్ని రకా రకాల జీవుల్లో కొన్ని కణాలకు పునరుత్పత్తి శక్తి ఉంటుంది. కొన్ని కణాలకు కాన్సెప్ట్ వినాలి. ఇక్కడ జీవి మొత్తం ఇది మొక్కల కొత్త జీవి వస్తుంది. కొన్ని కణాలకు ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రా అనే ఒక జీవి ఉందండి. కరెక్ట్ వినండి, హైడ్రా అనే ఒక జీవిలో కాన్సెప్ట్ మాత్రం వినాలి, క్లియర్గా అర్థమవుతుంది అందరికున్నా. ఇది హైడ్రా అనే జీవి అనుకోండి. ఈ హైడ్రా అనే జీవుల్లో కణ విభజన చెంది చిన్న బాహ్య నిర్మాణం వస్తుంది బయటికి. దీన్ని మొగ్గ అంటారండి. బాహ్య నిర్మాణం వస్తుంది. ఈ మొగ్గ విభజన చెంది సేమ్ ఈ మొగ్గ విభజన చెంది, కాన్సెప్ట్ వినాలి, విభజన చెంది సేమ్ అండి తల్లి జీవిని పోలిన ఒక నిర్మాణం వస్తుంది. అనుకూల పరిస్థితుల్లో ఈ బాహ్య నిర్మాణం తల్లి జీవి నుండి విడిపోయి స్వతంత్ర జీవనం గడిపి కొత్త జీవిగా మారుతుంది. ఇటువంటి ప్రత్యుత్పత్తినే మొగ్గ తొడగడం అంటారు, లేదా కోరకి భవనం. సింపుల్గా చెప్పాలంటే జనక జీవి నుండి అవే పోలికలతో పోలిన ఒక నిర్మాణం ఏర్పడుతుంది, దాన్ని మొగ్గ అంటారు లేదా ప్రరోహం అంటారు. అది జనక జీవి నుండి వేరైపోయి కొత్త జీవిగా మారుతుంది. దీన్నే మొగ్గ తొడగడం లేదా కోరకీ భవనం లేదా ప్రరోహాలు ఏర్పడటం అంటారు. Very very important point. అంటే మొగ్గ తొడగడం ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జంతువు హైడ్రా, మొక్క అయితే ఈస్ట్ అండి.
ఇవ్వలేదు ఇక్కడ మనకి. నార్మల్గా మొక్క అయితే ఈస్టు, ఇది శిలీంద్రము, జంతువు అయితే హైడ్రా. క్లియర్ కదండి? వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్లు ఇవన్నీ ఉన్నా క్లియర్. నెక్స్ట్ ఇప్పుడు మనం శాఖీయ ప్రత్యుత్పత్తి కోసం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఓకే, శాఖీయ ప్రత్యుత్పత్తి లేదా శాఖీయ వ్యాప్తి అండి. శాఖీయ వ్యాప్తి లేదా శాఖీయ ప్రత్యుత్పత్తి అనేది ఒక రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి మొక్కల్లో జరుగుతుంది. ఇప్పుడు దీనికోసం చూద్దాం. మొక్కలలో శాఖీయ భాగాలు మీకు తెలుసండి, వేరు, అదేవిధంగా కాండం, అదేవిధంగా పత్రం. వేరు, కాండం, పత్రం నుంచి కణ విభజన ద్వారా కొత్త మొక్కలు ఏర్పడితే అది శాఖీయ వ్యాప్తి. మరి ఇటువంటి శాఖీయ ప్రత్యుత్పత్తిలో కొత్త మొక్కలు జన్యుపరంగా మాతృ మొక్కల్ని పోలి ఉంటాయి. Very very important point. దాంతోపాటు ఇవి పుష్పించే అంటే లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే మొక్కల కంటే వేగంగా విత్తనాలను కానీ పండ్లు కానీ ఇస్తాయండి. సేమ్ ఏర్పడే మొక్కలు జన్యుపరంగా మాతృ మొక్కల్ని పోలి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాండపు కన్నులు, కాండపు కన్నుల ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరిపే మొక్క ఎవరంటే బంగాళాదుంప. లేదా పత్రపు అంచుల్లో చిన్న కోరకాలు వస్తాయండి, మొగ్గలు. పత్రం అంచుల ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరిపే మొక్క బ్రయోఫిల్లం. అందరికీ తెలిసిందేనండి, ఇది రణపాల. దీనితో పాటు చెరకు, గులాబీ, ద్రాక్ష కొన్ని రకాల వ్యవసాయ వ్యవసాయ అంటే వ్యవసాయ వ్యవసాయం యొక్క అభివృద్ధి సాధించడానికి, వ్యవసాయంలో అభివృద్ధి సాధించడం కోసం వ్యవసాయ క్షేత్రంలో ద్రాక్ష కానీ చెరకు కానీ కొన్ని గులాబీ మొక్కలను కానీ అంటు కట్టుట, అంటు తొక్కుట అనే కృత్రిమ శాఖీయోత్పత్తి పద్ధతుల్లో ఉపయోగిస్తారండి. అంటు తొక్కుట, అంటు కట్టుట. గులాబీ మళ్ళీ అవి కూడా అంటు తొక్కుట, అంటు కట్టు పద్ధతి కూడా ఉపయోగిస్తారు. అంటు కట్టుట చూడండి, రెండు మొక్కల కాండాలను కలిపి ఒకే మొక్కగా పెంచుతారు, అది అంటు కట్టుట. స్టాకు సైన్ నుండి ఓల్డ్ సిలబస్లో. అంటు తొక్కుట్లో కాండములో ఒక శాఖను భూమిలో పాతి చిన్న చిన్న మొక్కలను ఏర్పరుస్తారు, అది అంటు తొక్కుట. అంతే, క్లారిఫికేషన్ మనకి ఇవ్వలేదు, మనకు అనవసరం. క్లియర్ కదండి? ఇది శాఖీయ ప్రత్యుత్పత్తి అంటే అర్థం వేరు, కాండం, పత్రం నుంచి కొత్త మొక్కలు వస్తే అది శాఖీయ ప్రత్యుత్పత్తి. క్లియర్ కదండి? వ్యవసాయానికి ఉపయోగించే అంటే వ్యవసాయంలో అధిక దిగుబడి సాధించడానికి ఉపయోగించే ద్రాక్ష, చెరుకు, అదేవిధంగా గులాబీలో అంటు తొక్కుట, అంటు కట్టడ పద్ధతులను కూడా ఉపయోగిస్తున్నారు. ఇది శాఖీయ ప్రత్యుత్పత్తి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది ఒక టెక్నాలజీ అండి, కణజాల వర్ధనం అనేది టెక్నాలజీ, అధునాతనమైన శాఖీయోత్పత్తి. యాక్చువల్గా మొక్క కణజాల వర్ధన కోసం చూద్దాం. కణాన్ని కానీ కణజాలాన్ని కానీ కృత్రిమంగా కృత్రిమ యానకం లేదా పోషక యానకములో పెంచి కొత్త మొక్కలు సృష్టిస్తారు. కృత్రిమ యానకం అంటే ఒక పరీక్ష నాళికలో మొక్కకు కావలసిన అన్ని పోషకాలు ఉంటాయి, ఉండి మొక్కలో కణాన్ని తీసుకొని ఇక్కడ పెంచుతారండి. ఈ కణం విభజన చెంది చిన్న కణాల సమూహం ఏర్పడుతుంది. ఈ కణాల సమూహం పేరే కాలస్. కణాన్ని కానీ కణజాలాన్ని కానీ కృత్రిమ యానకంలో పెంచినప్పుడు కణం విభజన చెంది కణాల సమూహం ఏర్పడుతుంది, అదే కాలస్. ఈ కాలస్ను పెరుగుదల విభేదనం కోసం ఇంకొక పోషక యానకంలో పెడతారు. పెరుగుదల విభేదనం కోసం చూడండి, హార్మోన్లు ఉండే పోషక యానకంలో అంటే హార్మోన్లు ఉంటాయి అక్కడ. ఎందుకు? పెరుగుదల విభేదనం కోసం ఆక్సిన్లు జిబ్రెలిన్లు ఉంటాయి. అప్పుడు ఈ కాలస్ విభజన చెంది చిన్న మొక్కలు ఏర్పడతాయండి. వీటిని తీసుకెళ్ళి మట్టిలో నాటుతారు. మట్టిలో నాటాలి. ఈ విధానంలో తక్కువ సమయంలో వేల సంఖ్యలో మొక్కలు ఉత్పత్తి చేయొచ్చు. ఎక్కువగా కణజాల వర్ధనం అలంకరణ మొక్కల్లో చేస్తారండి. చూడండి, ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ ఇక్కడ. అలంకరణ మొక్కల్లో ఉపయోగించే అలైంగిక ప్రత్యుత్పత్తి కణజాల వర్ధనం. తక్కువ సమయంలో వేల సంఖ్యలో మొక్కలను ఉత్పత్తి చేసేది కణజాల వర్ధనం. నెక్స్ట్ చిట్ట చివరికి సిద్ధ బీజాలు ఏర్పడుట. కరెక్ట్గా చూడండి, మనందరికీ తెలిసిందండి రొట్టె బూజు, రైజోపస్ అందరికీ తెలిసిందని. ఇది ఒక శిలీంధ్రం, రొట్టె బూజు లేదా రైజోపస్ లేదా బ్రెడ్ మోల్డ్ అనే ఒక శిలీంధ్రం రొట్టెలపై నివసిస్తుంది. దీనిలో చిన్న చిన్న దారాలు వంటి నిర్మాణాలు కనిపిస్తాయండి. ఈ దారాలు వంటి నిర్మాణాలు ప్రత్యుత్పత్తి భాగాలు కావు, ఆ శిలీంధ్రం యొక్క శాఖీయ తంతువులు. శిలీంధ్రం యొక్క శాఖీయ తంతువులు, ఈ బ్రెడ్ మోల్డ్ యొక్క శాఖీయ తంతువులు. ఈ శాఖీయ తంతువులపై గుండ్రని నిర్మాణాలు ఏర్పడతాయి. వీటినే సిద్ధ బీజాశయాలు అంటారండి. సిద్ధ బీజాశయాలు అంటారు. ఈ సిద్ధ బీజాశయాల్లో ప్రత్యుత్పత్తి కణాలు లేదా సిద్ధ బీజాలు ఉంటాయండి. ఈ సిద్ధ బీజాలు సిద్ధ బీజం పగిలినప్పుడు గాలి ద్వారా వ్యాపించి కొత్త జీవులుగా మారుతాయి. అయితే సిద్ధ బీజం గాలి ద్వారా వ్యాపించడానికి ముందు దీని చుట్టూ ఒక మందమైన కవచం ఉంటుందండి. అంటే అనుకూల పరిస్థితుల్లో మొలకెత్తడానికి ముందు మందమైన కవచాన్ని ఏర్పరచుకుంటుంది, ఉష్ణోగ్రత ఆర్ద్రత వలన సిద్ధ బీజాలు పాడవకుండా.
ఈ విధంగా సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవి ఎవరంటే రొట్టి బూజు లేదా రైజోపస్ లేదా బ్రెడ్ మోల్డ్. క్లియర్ కదండి. ముక్కలవ్వడం ద్వారా స్పైరోగైరా, పునరుత్పత్తి ద్వారా హైడ్రా ప్లనేరియా, మొగ్గ తొడగడం ద్వారా హైడ్రా, విచ్ఛిత్తి ద్వారా బ్యాక్టీరియా, అమీబా, లీస్మానియా, ప్రో ప్లాస్మోడియం వంటి ప్రోటోజోవా వర్గపు జీవులు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మనకి అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి. క్లియర్ కదండి. నెక్స్ట్ వీడియోలో మనం లైంగిక ప్రత్యుత్పత్తి గురించి డిస్కస్ చేద్దాం.